పరమ తండ్రి, నీకు వందనాలు. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో నిన్ను స్తుతించడానికి, నీ వాక్యమును ధ్యానము చేయడానికి మీరు మాకిచ్చిన ఈ మంచి సమయమును బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. మేము ఇంకను ఎలా బ్రతకాలో మాకు నేర్పించమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి ఉన్నతమైన నామమును బట్టి మీ అందరికీ వందనాలు. ఈ సమయంలో దేవుని వాక్యములో నుండి యోహాను రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం పది పదకొండు వచనాలు చదువుకుందాం. యోహాను రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం పది పదకొండు వచనాలు. ఎవడైనను ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన ఎడల వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితో చెప్పను వద్దు. శుభమని వానితో చెప్పువాడు వాని దుష్టక్రియలలో పాలివాడగును. ఈరోజు మనం చదువుకున్న ఈ వచనములో యోహాను భక్తుడు సంఘాన్ని ఈ విషయములో హెచ్చరిస్తున్నాడు. ఏ విషయంలో అనంటే అబద్ధ బోధకుల విషయంలో మనము జాగ్రత్తగా ఉండాలని, ఎవడైనను అబద్ధ బోధను తీసుకొచ్చిన ఎడల వానికి శుభమని చెప్పవద్దు అని, వానిని ఇంట చేర్చుకొనవద్దు అని, ఒకవేళ వాడికి శుభమని చెప్తే వాడు కూడా వాని యొక్క దుష్టక్రియల్లో పాలివాడవుతాడు అని మనల్ని హెచ్చరిస్తున్నాడు. చూడండి, దేవుని వాక్యము మన దగ్గరకు వచ్చిన ఎవరినైనా సరే చేర్చుకోమనే చెప్తుంది. మన ఇంట చేర్చుకొని వారిని ఆదరించమనే చెప్తుంది. కానీ అలాంటి దేవుని వాక్యము ఇంత ఖండితంగా, ఇంత కఠినంగా అబద్ధ బోధకుల విషయంలో మనల్ని హెచ్చరిస్తుంది. ఏమనంటే, అబద్ధ బోధకులను మీ ఇంట చేర్చుకొనవద్దు, వానికి శుభమని చెప్పను వద్దు అని. నిజమే, ఎందుకనంటే అబద్ధ బోధలు అనేవి మానవులమైన మనల్ని, ప్రాముఖ్యంగా విశ్వాసులుగా ఉన్న మనల్ని దేవుని మార్గము నుండి తప్పించి నరకానికి తీసుకొని పోయే శక్తి కలిగినవి. అందుకనే అబద్ధ బోధల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు అంత్య దినాల్లో మనము చూస్తే అనేకులు దయ్యముల బోధ వలన మోసం చేయబడతారని, లేకపోతే తమకిష్టమైన బోధకులను ఏర్పాటు చేసుకుంటారని, అనేక మంది విశ్వాస భ్రష్టులుగా మారిపోతారని దేవుని వాక్యం ముందుగానే హెచ్చరించినట్లుగా అనేక రకాలైన వింత వింత బోధలు, వింత సిద్ధాంతాలు, దేవుని వాక్యానికి విరోధమైన ఎన్నో విధానాలు ఈరోజు క్రైస్తవ సంఘములోనికి వచ్చాయి. ఎంతోమంది ఆ బోధల ద్వారా ఆకర్షింపబడి అప్పటి వరకు వారు కలిగి ఉన్న విశ్వాసాన్ని కూడా కోల్పోయి విశ్వాస భ్రష్టులుగా మార్చబడి నరకానికి పోతున్న వారు ఉన్నారు. ఈ అంత్య దినాలలో, ఈ రోజులలో దేవుని వాక్యాన్ని వింటున్న మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. మనము వింటున్న బోధ ఎలాంటిది? మనం వింటున్న బోధ వాక్యానుసారమైందేనా కాదా? అపోస్తుల బోధకు సరిపోతుందా లేదా? అపోస్తులు ఏ పునాదిని వేశారో, ఏ యొక్క కట్టడాలని సంఘానికి నేర్పించారో అలా ఉందా లేదా? దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఉందా అనే విషయాన్ని ఎప్పటికప్పుడు మనము పరీక్షించుకుంటూ ఉండాలి. ఎందుకనంటే ఏదో ఒక పెద్ద సేవకుడను, బాగా తెలిసిన సేవకుడను, ఆయన ఏం చెప్పినా కరెక్టే అనుకునే భ్రమలో మనం ఉండకూడదు. బెరాయా క్రైస్తవుల్లాగా ప్రతి బోధని నమ్మక ఆయా బోధ లేదా ఆయా విషయాలు దేవుని వాక్యములో అలా ఉన్నవో లేవో మనము పరీక్షించుకోవాలి. అలాంటి అనుభవము ఈరోజు సంఘానికి చాలా అవసరం. ఈరోజు ప్రాముఖ్యంగా మనం ఆలోచన చేస్తే మన చుట్టూ చాలా మంది వింత వింత విధానాలతో బోధలు చేస్తూ సంఘాన్ని పాడు చేస్తున్న వారు మనకు కనిపిస్తున్నారు. ఈరోజు యూట్యూబ్ ద్వారా కూడా చాలా మంది అబద్ధ బోధల ద్వారా పాడైపోతున్న వారు, విశ్వాస జీవితాన్ని పాడు చేసుకుంటున్న వారు ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు ఏ బోధ విన్నా, ఏ వాక్యం విన్నా సరే నమ్మక అది నిజముగా సత్యమైందేనా కాదా, వాక్యానుసారమైందేనా కాదా అనే విషయాన్ని మీరు ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ ఉండాలి. ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు దైవత్వమును, యేసుక్రీస్తు యొక్క దైవత్వమును కాదనే ఏ బోధని కూడా మనం నమ్మకూడదు. వారు ఎవరైనా సరే, ఎంత పెద్ద సేవకుడైనా సరే. ఎందుకంటే ఈరోజు అనేక మంది యేసుక్రీస్తు దేవుడు కాదు, ఒక దేవదూత అనేవారు, యేసుక్రీస్తు ఒక ప్రవక్త అనేవారు, యేసుక్రీస్తు కూడా మనలాంటి వాడే అనేవారు, లేదా యేసుక్రీస్తు మనలాగే పుట్టినవాడని, ఇంకా రకరకాలుగా. అంటే చూడండి, అసలు సంఘానికి మూల స్తంభము లేదా పునాది ఎవరంటే క్రీస్తే, ఆయన దైవత్వమే. ఒకవేళ ఆయన్నే కాదంటే సంఘానికి విశ్వాసమే ఉండదు కదా. అందుకనే క్రీస్తుని గురించి అనేకమైన దుర్బోధలు అనేవి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి రోజుల్లో మన యొక్క ఆత్మీయ జీవితాన్ని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ ఉండాలి. మనం వింటున్న బోధ సరైందా కాదా అనేది చూడాలి. ఎందుకనంటే ఒకప్పుడైతే సంఘానికి వెళితే ఆ పాస్టర్ గారు చెప్పే వాక్యమే సంఘానికి, లేదా ఎక్కడైనా సభలు జరిగితే ఆ వాక్యమే. కానీ ఈరోజు అలా కాదు కదా. మన చేతిలో ఉన్న ఈ మొబైల్ ఫోన్ ద్వారా నిజంగా ఎంతో మంది ఎక్కడెక్కడో దేశ విదేశాల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో, మారుమూల మారుమూల ప్రాంతాల్లో ఉన్న వారి యొక్క బోధలు కూడా మన దగ్గరకు వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి రోజుల్లో మనం ఉన్నాం గనక మనం వినే బోధ సరైనదిగా ఉండాలి. మన విశ్వాస జీవితాన్ని లోతునకు నడిపించే విధంగా ఉండాలి. మన ఆత్మీయ జీవితాన్ని బలపరిచే విధంగా ఉండాలి తప్ప ఏదో పై పైన నామకార్థ క్రైస్తవులుగా మనం ఉండిపోయేలాగా ఉండకూడదు. యేసుక్రీస్తు దైవత్వాన్ని కాదనే బోధలు కూడా మనం వినకూడదు. కాబట్టి మీరు ఎలాంటి బోధలు వింటున్నారనే దాన్ని ఒక్కసారి మీరు పరీక్షించుకోండి. అదేవిధంగా మీ ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోండి. అంత్యదినాల్లో మనం ఉన్నాం. నిజంగా ఈరోజు కొంతమంది సేవకులైతే గనక వాక్యానికి విరోధమైన సిద్ధాంతాలను కూడా సంఘానికి ఆ బోధిస్తూ దాని ప్రకారమే సంఘాన్ని నడిపిస్తూ ఉన్నారు. సంఘం కనీసం ఇలా కాదు కదా అని అడిగేలాగా కూడా ఉండడం లేదు. కనీసం దాన్ని గ్రహించి అక్కడ నుండి ఆ మళ్లింపబడే వారిగా కూడా ఉండట్లేదు. అదే కరెక్ట్ అనుకుని అదే సత్యం అనుకుని మోసపోతున్న వారు కూడా చాలా మంది ఉన్నారు. అలాంటి వారిగా మీరు ఉండకండి. దేవుని వాక్యం పట్ల ఎప్పుడూ కూడా జాగ్రత్త కలిగి ఉండండి. అలాంటి కృపతో దేవుడు మనలందరినీ బలపరుచును గాక. ఆమేన్. యేసు నామంలో ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరి మీదకి అబ్రహాం ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీ ఉద్యోగములు, చేతి పనులు, వ్యాపారములన్నిటినీ దేవుడు ఆశీర్వాదకరముగా మార్చును గాక. మీలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ఆయన స్వస్థపరిచే ప్రభావము యేసు నామములో మీ మీదకి మేము విడుదల పరుస్తున్నాం. పరిపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత యేసు నామములో కలుగును గాక. ఈరోజు మీరు చేస్తున్న పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు అన్నిటినీ దేవుడు ఆశీర్వాదకరముగా మార్చును గాక. దేవుని కృప మనందరికీ తోడుగా ఉండి ప్రభు యొక్క రాకడ కొరకు తన ఆత్మ ద్వారా దేవుడు మనలందరినీ సిద్ధపరుచును గాక. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.